జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. ఈరోజు జూలై మొదటి తారీఖు, the first day of July, జాతీయ వైద్య దినోత్సవం అంటారు. వైద్య వృత్తిలో ఉన్నటువంటి డాక్టర్లందరికీ నా యొక్క హృదయపూర్వక పాదాభివందనాలు, అదేవిధంగా శుభాకాంక్షలు. ఎందుకంటే 1991లో డాక్టర్లందరినీ గౌరవించుకోవాలని భారత ప్రభుత్వము to honour his contribution to health care and the public health system. Repeat once again, to honour his contribution to health care and the public health system. అంటే మనం డాక్టర్లని గౌరవించుకోవాలని చెప్పి జూలై 1వ తేదీని జాతీయ వైద్య దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. నేననేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిత్రులకు అందరికీ నేను చెప్తుండేది ఏంటంటే, వైద్యో నారాయణో హరి అన్నారు. వైద్యో నారాయణో హరి అన్నారు. అంటే వైద్యం చేసేటటువంటి వ్యక్తి దేవుడి కంటే గొప్పవాడు, దేవుడితో సమకాలికుడు అని మన యొక్క పురాణ ఇతిహాసాల్లో మనకు చెప్తుంటారు. పూర్వకాలంలో ఆయుర్వేదం అంటే మొక్కలని వేళ్ళు ద్వారా, చెట్లు ఆకుల ద్వారా, బెరడు ద్వారా ఇలా వైద్యం చేస్తున్నటువంటి మన పూర్వీకులు ఈరోజు ఆంగ్ల వైద్యం కూడా మనకి అందుబాటులో వచ్చింది. యునానీగా అయితేనేమి, ఆయుర్వేదం అయితేనేమి, రకరకాల వైద్య పరిమాణక్రమం చెందే కొంది వచ్చినాయి. అయితే నేను అంటుండేది ఏంటంటే, లాయర్లు కానీ, ఇంజనీర్లు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, వీళ్ళందరూ కూడా మనకి ప్రభుత్వ ఉద్యోగులు కానీ, పనిదినాలు వివిధ ప్రైవేటు కార్పొరేట్లో పనిచేసే వాళ్ళు కూడా పనిదినాలు లెక్కగట్టుకొని, గంటలను లెక్కగట్టుకొని వాళ్ళ వృత్తి వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ వైద్యుడు అనేవాడు ఒక్కరోజు వైద్యం చేయటం కానీ వైద్యులందరూ కానీ ఆపేస్తే ప్రపంచవ్యాప్తంగా ఏమవుద్ది? కొన్ని లక్షల ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. కొన్ని లక్షల ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. అందుకని మిలిటరీలో పనిచేసేవాళ్ళు కానీ, వైద్య వృత్తిలో ఉండేటటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా పోలీసు వృత్తిలో ఉండేవాళ్ళు కానీ సెలవులు ఉండవు వాళ్ళకి. ఖచ్చితంగా 24/7 365 డేస్ ప్రజలకి సేవ చేస్తూనే ఉండాలి. అందువల్ల డాక్టర్లని గౌరవించాల్సిన బాధ్యత మన అందరిది.
మనం పౌరులుగా, భావి భారత పౌరులుగా, ఈ దేశ పౌరులుగా మనం డాక్టర్లకి కులం ఉండదు, మతం ఉండదు, వైద్య వృత్తిలో కులం ఉండదు, మతం ఉండదు, అందరూ సమానులే. ఒక వైద్యుడు ఏం చేస్తాడంటే అతని దగ్గరకు వచ్చినటువంటి రోగికి నయం చేసి పంపించాల్సినటువంటి పనిలోనే ఉంటాడు. కానీ అతని కులం చూసి కానీ మతం చూసి కానీ వైద్యం చేయడు. అందువల్ల వైద్యో నారాయణో హరి అన్నారు. అందువల్ల డాక్టర్లని గౌరవించండి. మనలో ఉన్నటువంటి అనారోగ్యంకి ఏదైతే ఉందో తద్వారా మనం తొందరగా నయం ఒకటే చెప్తారు, లాయర్ల దగ్గర డాక్టర్ల దగ్గర అబద్ధం చెప్పకూడదని చెప్పి. అంటే కేసు ట్రీట్మెంట్ చేయాలన్నా కేసు స్టడీ చేయాలన్నా డాక్టర్ దగ్గర లాయర్ దగ్గర అబద్ధాలు చెప్పకూడదు అని అంటారు. అదేవిధంగా ఈరోజు ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంట్స్ చాలా ఉన్నాయి కాబట్టి వైద్యం కూడా త్వరితగతిన కంప్లీట్ అయిపోతూ ఉంది. అందువల్ల నేను చెప్తుండేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వైద్యో నారాయణో హరి అన్నారు. అయితే భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ వైద్య విద్య పట్ల ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న భారతదేశంలో బడుగు బలహీన వర్గాలు ఉంటాయి. వాళ్ళకి ఒక ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వటం కాదు, ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చేసి కార్పొరేటు సంస్థలకి దోపిడీ చేసి పెడుతున్నారు. ఏది ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బు. ప్రభుత్వ రంగంలోని వైద్య విద్య, తర్వాత విద్య, వైద్య విద్య, తర్వాత మనకి దీనికి సంబంధించి ఏది వైద్య విధానంలో ప్రజలందరికీ క్యాస్ట్ లేదు, రిలీజన్ లేదు, కోటీశ్వరుడు లేదు, మిడిల్ క్లాస్ లేదు, లోవర్ లేదు, అందరికీ ఫ్రీగా వైద్యము, ఫ్రీగా వైద్య విద్య అందియగలిగితే ఈ దేశం సర్వతోముఖాభివృద్ధి చెందుద్ది. ఒకసారి భయంకరమైన రోగాల పాటిని పట్టడం వల్ల జీవితాంతం సంపాదించింది కూడా హాస్పిటల్కి ఇచ్చేసి అప్పుల పాలైనటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, మనం సమాజంలో చూస్తున్నాం. ప్రభుత్వాలు కూడా వైద్య రంగాన్ని ఒక బాధ్యతగా భావించి ప్రతి పౌరుడికి ఫ్రీగా వైద్యం చేసి ఆరోగ్యశ్రీ కార్డు కాదు, ప్రభుత్వ రంగంలో ప్రతి చోట హాస్పిటల్ నెలకొల్పి అందరికీ చదువుకుంటున్న వైద్య విద్య చదువుకొని ప్రజలకు సేవ చేస్తానన్నటువంటి ప్రతి విద్యార్థికి పుస్తకాలతో సహా వాడికి ఫ్రీగా చదివించడం, అదేవిధంగా అనారోగ్యం పాలైన బడుగు బలహీన వర్గాలనే కాదు, కూటికి లేనోడు మొదలుకొని కోటీశ్వర వరకు అందరికీ ఒకే రకమైనటువంటి వైద్యం అందుబాటులో తెచ్చుకొని భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో తలెత్తుకునేటట్టు నిలబెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఆ విధంగా అడుగులేసినప్పుడే ఈరోజు మెడిసిన్ చదివే పిల్లలు పుస్తకాలు కొనలేక, నేను హైదరాబాదు కోటి సెంటర్లో బుక్స్ చూస్తుంటే వేలకు వేలు ఉంటాయి. ఒక్కో పుస్తకం 15,000, 20,000, 30,000 రూపాయలు కూడా ఉంటాయి. కాబట్టి ఎవరన్నా బడుగు బలహీన వర్గాల పిల్లలు, ఎస్సీ, ఎస్టీ, బహుజనుల పిల్లలు ఎవరన్నా ఒక పుస్తకం కొనాలంటే కళ్ళ మీద నీళ్లు పెట్టుకోండి. కానీ ఆ బిడ్డకు ఆ పుస్తకం అవసరం. కానీ ప్రభుత్వాలు కూడా వైద్య అంటే మెడికల్ చదువు చదువుకునేటటువంటి పిల్లలకు కూడా పుస్తకాలు కూడా ఫ్రీగా పంపిణీ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అదేవిధంగా ప్రైవేటు రంగంలో ఫీజులు కూడా విపరీతంగా ఉన్నాయి. కాబట్టి నేను అంటుండేది ఏంటంటే వైద్య విద్య కానీ ఏ విద్య అయినా కానీ పీజీ టు కేజీ వరకు చదువుకుంటున్నటువంటి ప్రతి పిల్లవాడికి బట్టలు ఇచ్చి భోజనం పెట్టి ఫ్రీగా వైద్యం చెప్పినప్పుడే ఇతోదితంగా అందరికీ సేవలు త్వరితగతిన అందది. సమాజం విజ్ఞానం వైపుగాని ఉంటే ఈ జబ్బులు తగ్గేదానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల సమాజం విజ్ఞానవంతమైన సమాజాన్ని తయారు చేయాలంటే ప్రభుత్వాలు విద్య పట్ల, వైద్యం పట్ల ఒక సపరేటు బడ్జెట్ ఏర్పాటు చేసుకొని ప్రజలందరికీ సేవ చేసేటటువంటి, ప్రజలందరినీ ఆరోగ్యంగా ఉంచేటటువంటి బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి. ఎందుకో కానీ ఈ మధ్య చట్టసభల్లో కానీ, రాష్ట్ర శాసనసభల్లో కానీ, భారత పార్లమెంట్లో కానీ ఈ వైద్య విద్య మీద ఎక్కువ చర్చ జరగటం లేదు. ఈ డాక్టర్ల మీద, ఈ మందుల మీద కూడా సరైన పరిశోధన కూడా జరగటం లేదు. ప్రైవేటు రంగంలో ఉన్నాయి కానీ ప్రభుత్వ రంగంలో కూడా పరిశోధనలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి ప్రజలకే వైద్యం చేసి వాళ్ళ ప్రాణాలు కాపాడుతున్న డాక్టర్లందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. కాబట్టి ఈరోజు జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా వైద్య వృత్తిలో ఉన్నటువంటి ప్రతి డాక్టర్కి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పేద ప్రజలందరికీ కూడా ఉచితంగా వైద్య సేవలు అందించాలని కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, తమసోమా జ్యోతిర్గమయ, సత్యమేవ జయతే. జై హింద్.